నేడు మల్లంపేటలో బీజేపీ హయాంలో ధర్మ ఈ ధర్మాలో పాల్గొంటున్న మిత్రులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క విషయం మనం ఏంటంటే ఇంతకు మనం చూసాం, మనం ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుండి సుమారు బాచుపల్లి వెళ్ళడానికి ఒక గంట పడుతుందంటే మనకు చాలా విచిత్రం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మన విలేజ్లో ఒక మనిషి ఏదన్నా యాక్సిడెంట్ అయితే రావడానికి సుమారు అంబులెన్స్ రావడానికి సుమారు బాచుపల్లి నుంచి మల్లంపేట వరకు ఒక వన్ అవర్ పడుతుందంటే ఎంత విచిత్రమో చూడండి. ఈ విషయంపై మేము ఇంతకుముందు కూడా ఒకసారి దుందిగల్ మున్సిపల్ శాఖలో ఫిర్యాదు చేశాము. అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి నిజాంపేట శాఖలో కూడా సంప్రదించాము, వారికి కూడా వినతి పత్రం అందజేశాము. కానీ వాళ్ళు ఇంతవరకు ఎలాంటి దీనిపై చర్య తీసుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇంకొకటి ఏమనగా మేము దీనిపై ఎన్నోసార్లు పోరాటం, న్యాయ పోరాటం చేసినా వాళ్ళు దాన్ని ఇంతవరకు స్పందించలేదు. కాబట్టి ఈరోజు మేము అందరం కలిసి బీజేపీ హయాంలో ధర్మ నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ధర్మ మేము ఈరోజు చేయడంతో ఆపడం లేదు. రానున్న రోజుల్లో దీనిపై రెస్పాండ్ కాకపోతే భారీ ఎత్తున మున్సిపల్ శాఖని ముట్టడిస్తామని తెలుపుతూ ఈ యొక్క ధర్మలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.